మొదటి ప్రశ్న, which India got the UNEP Champions of Earth Award 2025? UNEP Champions of Earth Award 2025ను ఏ భారతీయుడు అందుకున్నాడు? సరైన సమాధానం ఆప్షన్ డి సుప్రియా సాహు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా UNEP champions దీనికి సంబంధించిన ఫుల్ ఫామ్ తెలుసుకుందాం. United Nations Environment Programme. దీనికి సంబంధించిన ఎర్త్ అవార్డు ఏదైతే ఉందో ఇది ఈ ఏడాది సుప్రియ సాహుకి ఇవ్వడం జరిగింది. ఆమె ప్రజెంట్ తమిళనాడు స్టేట్లోని క్లైమేట్ చేంజ్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అడిషనల్ చీఫ్ సెక్రటరీగా ప్రజెంట్ ఆమె వర్క్ అయితే చేస్తున్నారు. ఆమె 1991 బ్యాచ్ IAS officer అని చెప్పొచ్చు. రెండో ప్రశ్న, who won the gold medal in the FIH Junior Men's Hockey World Cup 2025? FIH Junior పురుషుల హాకీ ప్రపంచ కప్పు 2025లో బంగారు పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ జర్మనీ. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే FIHకి ఫుల్ ఫామ్ అయితే తెలుసుకోవాలి. ఎగ్జామ్లో కూడా అడిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫెడరేషన్ ఇంటర్నేషనల్ డి హాకీ అని అర్థం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే FIH Juniors Men's Hockey World Cup 2025 ఇందులో విన్నర్ ఎవరని చూసినట్టయితే జర్మనీ. అయితే ఇందులోని రన్నర్ అప్గా నిలిచిన కంట్రీ ఏదని చూసినట్టయితే స్పెయిన్ కంట్రీ అని చెప్పొచ్చు. అయితే ఫైనల్ మ్యాచ్ ఎక్కడ జరిగింది అనేది చూసినట్టయితే Mayor Radhakrishna Hockey Stadium, Chennai in India. భారతదేశంలోని చెన్నైలోని మేయర్ రాధాకృష్ణ హాకీ స్టేడియంలో జరిగిందని చెప్పొచ్చు. అది కూడా డిసెంబర్ 10 జరిగిందని కూడా మనం చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే జర్మనీ క్యాపిటల్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో అడిగితే మాత్రం సింపుల్గా చెప్పొచ్చు, బెర్లిన్. జర్మనీ క్యాపిటల్ ఏంటి? బెర్లిన్. ఇంకా స్పెయిన్ క్యాపిటల్ వచ్చేసి మ్యాండ్రిడ్. స్పెయిన్ క్యాపిటల్ వచ్చి మ్యాండ్రిడ్. మూడో ప్రశ్న, Shilpa Didi Award given by which ministry? ఏ మంత్రిత్వ శాఖ ద్వారా శిల్ప దీది అవార్డు ఇవ్వబడుతుంది? సరైన సమాధానం option A textile minister. Explanation చూసినట్టయితే given by the Ministry of Textile, Government of India. మన యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన టెక్స్టైల్ మినిస్ట్రీ గారు ఈ యొక్క అవార్డ్స్ ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఎవరికి ఇవ్వడం జరుగుతుంది? హ్యాండ్ క్రాఫ్ట్స్ సెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా కేవలం మహిళలకు మాత్రమే ఈ యొక్క శిల్పా దీది అవార్డ్స్ అనేది ప్రదానం చేయడం జరుగుతుంది.
అయితే వీరు ఏం చెప్తున్నారంటే ట్రైనింగ్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ అనేది మహిళలకు అందించాలి. తర్వాత digital empowerment, e commerce access వాళ్ళకి అందేలా చేయాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి సపోర్ట్ రావాలని చెప్పి ఆయన ఎంతగానో ప్రోత్సహిస్తున్నట్లుగా ఇక్కడ వెల్లడించారు. ఇంకా ఫైనల్గా చూసినట్టయితే ఫైనల్గా ఏం చెప్తున్నారంటే ఈ యొక్క ఉమెన్ ఆర్టిజం అచీవ్స్ ఏవైతే ఉన్నాయో లక్షపతి దీది స్టేటస్ కింద వారికి 1 లక్ష ప్లస్ అంటే ఒక సంవత్సరానికి 1,00,000 రూపాయల ఎర్నింగ్ వచ్చేలాగా వాళ్ళకి సహాయం అనేది అందుతుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. చివరిగా చూసినట్టయితే మహిళా కళాకారులు లక్షపతి దీది హోదాను సాధించడానికి సంవత్సరానికి 1,00,000కు పైగా సంపాదించడానికి సహాయపడుతుందని వారు చెప్పడం జరిగింది. వారు ఏదైతే సిస్టమ్ తీసుకొచ్చారో ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కానీ ట్రైనింగ్ కానీ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మహిళలకు సంవత్సరానికి 1,00,000కు పైగా సంపాదించడానికి మార్గాలు చూపుతాయని చెప్పారు. అది కూడా ఇందులోని హ్యాండ్ క్రాఫ్ట్ సెక్టర్లో అని వారు చెప్పడం జరిగింది. నాలుగో ప్రశ్న, Deepavali was added to UNESCO intangible cultural heritage list during which session of the ICH committee? ICH committee యొక్క ఏ సెషన్లో దీపావళి యునెస్కో యొక్క అమృత్ సాంస్కృతిక వారసత్వ జాబితాలో చేర్చబడింది? సరైన సమాధానం ఆప్షన్ డి 20వ సెషన్ అని మనం చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ICHకి ఫుల్ ఫామ్ ఏంటో తెలుసుకోవాలి. ICH అంటే అర్థం ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ అని అర్థం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే యునెస్కో యొక్క ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్లో భాగంగా 20వ సెషన్లోని దీపావళిని చేర్చడం జరిగిందని చెప్పొచ్చు. దీపావళికి నేషనల్ వేడిగా గుర్తింపు అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క 20వ సెషన్ అనేది మన యొక్క ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ వద్ద జరిగిందని చెప్పొచ్చు. ఇంకా మనం యునెస్కో యొక్క ఫుల్ ఫామ్ అయితే తెలుసుకుందాం. United Nations Educational Scientific and Cultural Organization అని అర్థం. ఐదో ప్రశ్న, నేను ఆల్రెడీ ఇది గతం క్లాస్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి వినండి. Which ministry organised the Saras food festival 2025? Saras food festival 2025ను ఏ మంత్రివర్గ శాఖ నిర్వహించింది? సరైన సమాధానం option C ministry of rural development. Explanation చూసినట్టయితే సారస్ ఫుడ్ ఫెస్టివల్ 2025కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మొదటగా మనం చూసినట్టయితే దీన్ని ఎవరు జరిపారు అని చెప్పి అడిగితే మాత్రం రూరల్ డెవలప్మెంట్ మినిస్టరు దీన్ని జరిపారని చెప్పొచ్చు. అయితే దీని యొక్క మెయిన్ ఎజెండా ఏంటని చూసినట్టయితే దీన్ దయాళ్ అంత్యోదయ యోజన కింద ఈ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లైవ్వుడ్ అంటే స్వయం సంపాదన కలిగేలాగా వాళ్ళకి మంచి వైపు తీసుకెళ్ళాలి, అదేవిధంగా వాళ్ళు ప్రోత్సహించాలి అని చెప్పి వాళ్ళ యొక్క కార్యక్రమం అయితే జరిపారు. అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది చేయాలనేదే వారి యొక్క లక్ష్యం అని వారు చెప్పడం జరిగింది.
అది కూడా ఏ స్కీమ్ పరంగా? దీన్ దయాళ్ అంత్యోదయ యోజన కింద అని వారు చెప్పడం జరిగింది. మరో ప్రశ్న, the UMEED portal is related to. UMEED portal దీనికి సంబంధించింది? సరైన సమాధానం ఆప్షన్ బి వక్ఫ్ ప్రాపర్టీస్. ఎక్స్ప్లెనేషన్ చూసే ముందు మొదటగా మనం UMEED portal ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫుల్ ఫామ్ అయితే తెలుసుకుందాం. Unified Waqf Management Empowerment Efficiency and Development అని అర్థం. అయితే ఇక్కడ దీనికి సంబంధించి నేను తెలుగులో చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా వినండి. ఏకీకృతం వక్ఫ్ నిర్వహణ, సాధికారత, సామర్థ్యం మరియు అభివృద్ధి అని అర్థం ఆ యొక్క పోర్టల్ నేము. అయితే దీని యొక్క లక్ష్యం ఏంటనేది చూసినట్టయితే డిజిటల్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావాలని చెప్పి రీసెంట్గా ఈ యొక్క వక్ఫ్ ప్రాపర్టీస్ అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పోర్టల్ నేమ్ ఏంటి? UMEED portal అని చెప్పొచ్చు. అయితే దీని యొక్క లక్ష్యం ఏంటంటే పురాతన కాలానికి సంబంధించిన కొన్ని మసీదులు, ఆ మసీదుల యొక్క సరౌండింగ్లో ఉన్న స్థలాలు ఏవైతే ఉన్నాయో వీటిని ముస్లిమ్స్ ఆక్రమించడం జరిగింది. అయితే ఇది ఎంతవరకు నిజము, ఇందులో ఎంతవరకు గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎంతవరకు లీగల్గా ఉన్నాయి అన్న విషయం తెలుసుకోవడానికి దీన్ని డిజిటల్ ప్లాట్ఫామ్లోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పోర్టల్ని ప్రారంభించడం జరిగింది. ఏడో ప్రశ్న, in which city was the WHO summit on global medicine held? Global మెడిసిన్పై ప్రపంచ ఆరోగ్య సంస్థ సమ్మిట్ ఏ నగరంలో జరిగింది? సరైన సమాధానం ఆప్షన్ బి న్యూఢిల్లీ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క సెకండ్ ఈవెంట్ ఏదైతే ఉందో, ఈ యొక్క సెకండ్ WHO global summit ఏదైతే ఉందో ఇది ట్రెడిషనల్ మరియు గ్లోబల్ మెడిసిన్కి సంబంధించిన ఈవెంట్ అని చెప్పొచ్చు. అయితే ఇది ఎక్కడ జరగనుంది అని చూసినట్టయితే భారత మండపం, న్యూఢిల్లీ, from 17 to 19 December 2025, 17 నుండి 19 డిసెంబర్ 2025 వరకు ఢిల్లీలోని భారత మండపంలో జరగనుందని వారు చెప్పడం జరిగింది. అయితే దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు అని చూసినట్టయితే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మరియు Ministry of AYUSH, Government of India, అదేవిధంగా supported by the World Health Organization Global Tradition Medicine Centre సంస్థ కూడా ఇందులో భాగంగా చేయనున్నారు. ఈ యొక్క జామ్ నగర్కి చెందిన సంస్థ అని చెప్పొచ్చు. అయితే ఈ ఏడాదికి సంబంధించిన థీమ్ చూసినట్టయితే Restoring Balance, the science and practice of health and well being అని అర్థం. థీమ్ ఏంటి? రీస్టోరింగ్ బ్యాలెన్స్, the science మరియు practice of health and well being అని అర్థం.
ఎనిమిదో ప్రశ్న, who became the PETA India person of the year? PETA Indian person of the ఇయర్గా ఎవరు అయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ సి రావీనా టాండా. ఎనిమిదో ప్రశ్న, who became the PETA India person of the year? PETA Indian person of the year ఎవరు అయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ సి రవీనా టండన్. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క అవార్డు ఇవ్వడం గల కారణం ఏంటని చూసినట్టయితే లాంగ్ టైం యొక్క సెల్ఫ్ సర్వీస్ ఎవరైతే చేస్తారో వన్యప్రాణులకి, తర్వాత హ్యూమన్స్కి ఎవరైతే చేస్తారో వాళ్ళకి ప్రతి ఏడాది గుర్తించి ఈ యొక్క పేటా అవార్డు అనేది ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ PETAకి ఫుల్ ఫామ్ ఏంటో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. People for the ethical treatment of animals అని అర్థం. ఈ యొక్క అవార్డు అనేది ప్రతి ఏడాది ఒక్కొక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏడాది రవీనా టండన్కు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో చూసినట్టయితే 2024లోని ఆదా శర్మకు ఇచ్చారు. ఇంకా 2023లోని దియా మిర్జాకు ఇవ్వడం జరిగింది. 2022లోని సోనాక్షి సిన్హాకు ఇచ్చారు. 2021లో ఆలీభట్టా, ఇంకా 2019లోని విరాట్ కోహ్లీ. ఇలా ప్రతి ఏడాది ఒక్కొక్కరిని గుర్తించి ఈ యొక్క అవార్డు అనేది ప్రదానం చేయడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న, from where was India's first indigenous hydrogen fuel cell vessel launched recently? భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ విజిల్ ఇటీవలే ఎక్కడ నుండి ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి వారణాసి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే భారతదేశానికి చెందిన మొట్టమొదటి స్వదేశీ అభివృద్ధి అని చెప్పొచ్చు హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ విజిల్. అయితే దీన్ని ఎక్కడ లాంచ్ చేశారని అడిగితే ఉత్తరప్రదేశ్ వారణాసిలో లాంచ్ చేశారని చెప్పొచ్చు. అయితే ఇది ఏ నది పైన అని అడిగితే మాత్రం గంగా నది అని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క మిషన్ ఏదైతే ఉందో, ఈ యొక్క hydrogen fuel cell vessel mission ఏదైతే ఉందో ఎవరు డెవలప్ చేస్తున్నారు అని చెప్పి అడిగితే మాత్రం Kochi shipyard limited collaboration with ministry of personnel and ship and water వేవ్స్తో కలిసి కొలాబరేషన్ అయ్యి ఈ యొక్క డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. చివరిగా మనం చూసినట్టయితే హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ దీని యొక్క పర్పస్ ఏంటంటే జీరో పొల్యూషన్ అనమాట. ఈ యొక్క గంగా రివర్ పైన ఏర్పడుతున్న పొల్యూషన్ ఏదైతే ఉందో ఆ యొక్క పొల్యూషన్ మొత్తాన్ని కంట్రోల్ చేయడానికి ఈ యొక్క హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ విజిల్స్ని అయితే డెవలప్ చేయనున్నారని వారు చెప్పడం జరిగింది. పదో ప్రశ్న, the ancient musical instrument Burando was inscribed in the.
పదో ప్రశ్న, the ancient musical instrument Burando was inscribed in the UNESCO intangible cultural heritage list. It belong to which country? పురాతన సంగీత వైవిధ్యం బురాండో యునెస్కో అమృత్ సాంస్కృతిక వారసత్వ జాబితాలో పొందుపరచబడింది. అది ఏ దేశానికి చెందినది? సరైన సమాధానం ఆప్షన్ బి పాకిస్తాన్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క బురాండో ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉందో ఇది సింధు రీజియన్కి సంబంధించిందని చెప్పి వారు చెప్పడం జరిగింది. యునెస్కో ఇంటాంజిబుల్ కల్చర్ హెరిటేజ్ లిస్ట్లో భాగంగా ఈ ఏడాది దీన్ని చేర్చారని చెప్పి వారు చెప్పడం జరిగింది. 11వ ప్రశ్న, ఎగ్జామ్లో డైరెక్ట్గా అడిగే question. The rare migratory Pallas gull bird was recently spotted in which state? అరుదైన వలస పల్లాస్ గల్ పక్షి ఇటీవలే ఏ రాష్ట్రంలో కనిపించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ జార్ఖండ్. 12వ ప్రశ్న, which organisation won the gold prize for public outreach and communication at the India International Trade Fair 2025? India International Trade Fair 2025లో public out reach మరియు కమ్యూనికేషన్ కొరకు గోల్డ్ ప్రైజ్ గెలుచుకున్న సంస్థ ఏది? సరైన సమాధానం option C Central Board of Indirect Taxes and Customs సంస్థకు ఈ ఏడాది గోల్డ్ ప్రైజ్ అయితే రావడం జరిగింది. పబ్లిక్ అవుట్ రీచ్ అండ్ communication విభాగంలో అని చెప్పొచ్చు. ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా డే టు డే అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మేము చెప్పే ప్రాసెస్ కానీ మీకు నచ్చకపోయినా లేదా మా యొక్క ప్రాసెస్ మీకు నచ్చినా సరే మాకు వీడియో కింద కామెంట్ చేసి తెలపండి. Thank you for watching this video.